హిట్లర్తో పోల్చారు.
హిట్లర్.
ఓకే
ఎస్
రైట్, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తా.
గారు.
ఒక్క నిమిషం పావని గారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తా. తెలంగాణ సమాజము నిజాం పాలన నడుస్తుందని చెప్పేసి కేసీఆర్ని పక్కన పెడితే బీఆర్ఎస్ పార్టీ లెక్కల ప్రకారం ఇప్పుడు హిట్లర్ పాలన నడుస్తుంది.
ఓకే.
రైట్, వద్దాం ఆచార్య గారు, ఆచార్య గారి దగ్గరికి వెళ్దాం. ఆచార్య గారు, మీరు ఇవాళ జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ ఎట్లా చూస్తా ఉంది బీజేపీ పార్టీ?
ప్యానల్ ఉన్నటువంటి పెద్దలకు, మీకు ప్రేక్షకులకు నమస్కరిస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ శాసనసభ నడుపుతున్నటువంటి తీరులో భాగంగా జగదీశ్వర్ రెడ్డి గారి పైన సస్పెన్షన్ని వేయడం అంటే కాంగ్రెస్ యొక్క వాస్తవాల విషయంలో మాట్లాడినందుకు సస్పెన్షన్ వేట, లేదు ఇవాళ కాంగ్రెస్ పార్టీ స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడినందుకు సస్పెన్షన్ చేయడం జరిగిందని. స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడినప్పుడు సభ్యులని మీరు ఈ రకంగా మాట్లాడినరు, మీరు క్షమాపణ కోరుతారా లేకపోతే మీరు ఏదన్నా అపాలజీ చెప్తారా అనేటువంటి విధంగా ఏదైతే కాంగ్రెస్ పక్ష నాయకులు కానీ లేకపోతే అడిగి దానికి ఒక రకమైనటువంటి విధంగా చేస్తే బాగుంటుంది. సభ మొత్తం ఈ శాసనసభ కాలమంతా కూడా సస్పెన్షన్కు గురి చేయడం ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇంతకంటే పెద్ద ఎత్తున అసెంబ్లీ స్పీకర్ మీదకి పేపర్లు చింపేసిన సందర్భాలు ఉన్నాయి. అసెంబ్లీ స్పీకర్ చేతులకెళ్ళి పేపర్లు గుంజుకొని చింపేసి వారిని మళ్ళా తిరిగి ఆ పేపర్లు చల్లినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంకా అనేక విషయాలు మన కళ్ళ ముందు జరిగినాయి. ఇవాళ ఈ రకంగా జరిగినటువంటి దాన్ని మనం తప్పుపట్టాలా అంటే జరిగినటువంటి ఇన్సిడెంట్ని ఎంతవరకు మనం దీని మీద యాక్షన్ తీసుకోవాలనేది చూడాలి. కానీ మొత్తం సం ఈ శాసనసభ కాలమంతా కూడా ఏదైతే వాళ్ళని సస్పెన్షన్ చేయడం మంచిది కాదు. రెండవది, ఇంతకుముందు బీఆర్ఎస్ నాయకురాలు మాట్లాడుతూ ఇవాళ ముఖ్యమంత్రి సభలో లేడు, లేకుండా ఢిల్లీ పోయిండు అన్నాడు. ఉండొచ్చు, ఢిల్లీ పోవచ్చు. అసలు ప్రతిపక్ష నాయకుడేమో విఠలాచార్య సినిమాలో వచ్చి కనపడ్డట్టు కనపడి ఈ మాయమైపోయిండు. నేను అనేది ఏంటంటే ప్రతిపక్ష నాయకుడు సభలో ఉండాలి, ప్రతి పాలక పక్షానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు సభలో ఉండాలి. అనేక సమస్యలు ఇలా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి దాని మీద డిబేట్ జరగాలి, పోరాటం చేయాలి. ఇవాళ ఇంతకంటే ఘోరంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈటల రాజేందర్ గారు గెలిచి మొదటి సభకు వచ్చినప్పుడు ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేసి ఆయన ఆయన ఏదైతే ఆయనని మళ్ళీ సభకు వచ్చేంత వరకు కూడా రాకుండా చేసి ఆ తర్వాత ఎలక్షన్లకు పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ నేను అనేది ఏంటంటే ప్రతి పార్టీ తమకు అన్యాయం జరిగినప్పుడే దాని మీద మాట్లాడడం అనేటువంటిది కాదు. సభల ప్రతి సభ్యునికి ఉండాల్సినటువంటి హక్కులు, ప్రతి సభ్యునికి ఉండాల్సినటువంటి ఆ ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి రైట్స్ని కాపాడవలసినటువంటి బాధ్యత స్పీకర్ గారి పైన ఉంది. ఒకవేళ స్పీకర్ గారిని ఏదైతే అనాలోచితంగా కానీ అవమానపరిచే విధంగా మాట్లాడితే దాని ప్రకారం కూడా ఏదైతే ఆ కమిటీ నిర్ణయించి చర్యలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ దీని వల్ల ఈ దీని ఇప్పుడు ఒక సభ్యుడిని సస్పెండ్ చేస్తే రేపు శాసనసభల మిగతా సభ్యులందరూ కూడా పట్టుబట్టి సస్పెన్షన్ ఎత్తివేయాలని అడగాల్సినటువంటిది పోయి వీళ్ళు కూడా మొత్తం కూడా బయటకు వెళ్ళిపోవడము, మద్దతుగా ఆ సభ్యునికి మద్దతుగా పోవడము, ఇవన్నీ చూస్తుంటే ఇది ప్రజలు కోరుకున్నటువంటి సభలో ఈ రకమైనటువంటి జరగకూడదు. ఏదేమైనా ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి ప్రతిపక్ష పార్టీగా నిలదీయాలి. ప్రభుత్వం కూడా ప్రతిపక్షాలు ఏం చెప్తున్నాయో విని దానికి సరైనటువంటి సమాధానము ఇవ్వాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి పైన ఉంది. ఈ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అవి అవన్నీ ప్రస్తుత డిబేట్కు దానికి సంబంధం లేదు కాబట్టి నేను ఆ అంశాల జోలికి పోదలుచుకోలేదు.
రైట్ ఆచార్య గారు, welcome back to again. ఇప్పుడు నేను వెంకట్ గారి దగ్గరికి వెళ్తా. వెంకట్ నాయక్, ఈ